కరెంటు ఛార్జీల పెంపును నిరసిస్తూ నేడు తిరుపతి జిల్లా నాయుడుపేటలో చేపట్టిన వైఎస్ఆర్సీపీ పోరుబాటలో గందరగోళ వాతావరణం నెలకొంది. స్థానిక పాత బస్టాండ్ వద్ద నుండి బైక్ ర్యాలీని నిర్వహించిన ఆ పార్టీ శ్రేణులు కరెంట్ ఆఫీసు వరకు కొనసాగించారు. ఇక అక్కడ డిఈ కార్యాలయంలోకి వినతి పత్రాన్ని ఇవ్వడానికి వెళ్లే క్రమంలో పోలీసులకు, వైసీపీ నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. లోపలికి వెళ్లడానికి పోలీసులు ఆంక్షలు విధించడంతో పరిమిత సంఖ్యలోనే వెళ్లాలని పోలీసులు తెలుపగా, ఈ విషయంపైనే పోలీసులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు వాదోపవాదాలు జరిగాయి. ఒకానొక సందర్భంలో నాయుడుపేట రూరల్ సీఐ సంగమేశ్వరరావుకి, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరి పరిస్థితి ఉద్రిక్త వాతావరణాన్ని తలపించింది. పట్టణ సీఐ బాబీ కలుగ చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చాడు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Ap24facts, నిజాలు నిర్భయంగా.